Pura Local న్యూస్కి స్వాగతం. గతంలో మాదిరిగా రైతులు ఇక ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన భూభారతి వల్ల రైతుల సమస్యలు తీర్చవచ్చని కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతిని కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని రైతు వేదికలో తహసీల్దార్ ఆధ్వర్యంలో చట్టంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి హాజరై మాట్లాడారు. ధరణి పోర్టల్ వద్ద రైతులు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడ్డారని, రైతుల సమస్యలు పరిష్కారం కాలేదన్నారు. కోర్టుకు వెళ్లి తెలుసుకోమని మేమే చెప్పామని కలెక్టర్ అన్నారు. భూభారతి పోర్టల్ వల్ల రైతులు కోర్టును ఆశ్రయించకుండా సమస్యలను పరిష్కరించడం చేయడానికి వీలు కల్పించిందని, తహసీల్దార్ భూమి దగ్గరికి వెళ్లి మోకాపైన ఎవరు ఉంటున్నారని ఎంక్వైరీ చేసి సమస్యను పరిష్కరించవచ్చని అన్నారు. ఒకవేళ తహసీల్దార్ తప్పు చేస్తే ఆర్డీఓకి, కలెక్టర్కి అప్పీల్ చేసుకోవచ్చని రైతులకు కలెక్టర్ సూచించారు. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ కొత్త భూభారతి చట్టం రైతులకు వరంగా మారనున్నట్లు స్థానిక
దానికి నిబంధనలు చూస్తూ దానికి సమాధానం చెప్పాలంటే అది సాధ్యమా కాదా అనేది మీరు అనుకోవాలి. గతంలో అంటే ఒక 30-40 ఏళ్ళ
నమస్కారం. ఇప్పటి వరకు తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు సెక్షన్ పరంగా కూడా మీ అందరికీ క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇప్పటికే గ్రామంలో అందరికీ తెలుసు, ఎందుకంటే మొన్న అంబేద్కర్ జయంతి ఏప్రిల్ 14 రోజు ఈ కొత్త చట్టాన్ని రూల్స్ తో సహా పోర్టల్ని అన్ని కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది.
ఏ పని చేసినా ఇంటెన్షన్ మంచి అయినా ఇంప్లిమెంటేషన్ లో అయితే అందరూ ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే కలెక్టర్లు కూడా చాలా ఫీల్ అయ్యారు. మన దగ్గరికి ఎంతమంది రైతులు రోజు వస్తారు, మా ఆత్మగౌరవం పోతుంది, మేము రోజు ఒక రైతుని 10 సార్లు చూసి పాపం ఆయన కోసం ఏం చేయలేకపోతున్నాము. చాలా వాటికి సమయం అభావం. ఏ కలెక్టర్ అయినా వీళ్ళిద్దరు కొట్లాడుతూ ఉంటే ఎన్ని సంవత్సరం కోర్టు చుట్టూ తిరిగిన తర్వాత ఒక ఆర్డర్ వస్తే అది ఎందుకు కలెక్టర్ వరకు రావాలి, అది ఆర్డీఓ స్థాయిలో అయిపోవాలి. ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ డెలిగేషన్ పవర్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత తహసీల్దార్ స్థాయిలో కొన్ని, ఆర్డీఓ స్థాయిలో కొన్ని, ఏసీ రెవెన్యూ స్థాయిలో కొన్ని, కలెక్టర్ స్థాయిలో కొన్ని ఇంపార్టెంట్ ఏదైనా ప్రభుత్వ భూమి ఉంటే, లేకపోతే మరీ ఒక రైతుకి.